శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామదాస స్వామి గారి ఫోన్ నంబర్ 9764639967. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బల్ల గుద్ది చెప్తున్నాను బిడ్డ, మీ ఇల్లు ఐశ్వర్యంతో నిండబోతుంది, ఇక నక్కతోక తొక్కినట్లే అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇక ఈ రోజు నుంచి కూడా గజకేసరి యోగం పట్టబోతుంది. ఏది ముట్టుకున్నా సరే బంగారమయమేనమ్మా, మట్టి ముట్టుకున్నా సరే బంగారంలా మరిసిపోతుంది. మీ ఇంట్లో ధనవర్షం కురవబోతుంది. ఇన్నాళ్ళు నువ్వు ఏదైతే అనుభవించావో ఆ దరిద్రాలన్నీ కూడా నీకు దూరం కాబోతున్నాయి. ఇక మీదట అన్నీ కూడా అదృష్టాలే. ఏది ముట్టుకున్నా అంటే పట్టుకున్నా సరే అదృష్టంగా మారబోతుంది. ఇక బంగారంలా మారిపోతుందమ్మా. ఇక నీ జీవితం మహారాజు కాబోతున్నావు. ఇన్నాళ్ళు అనుభవించిన దరిద్రాలన్నీ కూడా ఒక్కొక్కటిగా తొలగిపోబోతున్నాయి. అందుకు నీకంటే నీ సాయి తండ్రి ఎంతో ఆనందపడిపోతున్నాడు. ఆ గజకేశరి యోగాన్ని అందుకోవడానికి సిద్ధంగా ఉండు బిడ్డా. ఇంతకుముందు నిన్ను ఎవరైతే అవమానించారో, నిన్ను చూసి నవ్వారో, నువ్వు చేతకాని దానవని, చేతకాని వాడివని చిన్న చూపు చూశారో, ఎందుకు పనికిరావు, చేతకావని ఎవరైతే తిరస్కరించారో, ఇంతకాలం నువ్వు ఏ డబ్బు అయితే లేక అల్లాడిపోయావో, అలమటించిపోయావో, ఆ డబ్బు లేని కారణంగా నువ్వు ఎన్ని చీదరింపులు ఎదుర్కొన్నావో, చిన్న చూపులు భరించావో, ఎన్ని హేళన భరించావో, కుటుంబ పరంగా ఎంత బాధలు అనుభవించావో, ఎంత నలిగిపోయావో, ఆ డబ్బనేది లేక, ఆ పేరనేది లేక, ప్రతిష్టనేది లేక, నీకంటూ సరైన సంపద లేక, నీకంటూ ఉండడానికి సరైన ఇల్లు లేక, నీకంటూ సరైన వ్యక్తులు లేక, నీకంటూ సరైన ఒక వ్యాపారం అనేది లేక, నీకంటూ ఒక కుటుంబం కోసం చక్కటి ఉపాధి అనేది లేక ఎంత విలవల్లాడిపోయావో నీ సాయి ప్రతీదీ కూడా చూస్తూనే ఉన్నాడు తల్లి. నువ్వు అనుకుంటూనే ఉన్నావు కదా, నా సాయి తండ్రి నన్ను వదిలేశాడు, నా కష్టానికి నన్ను వదిలేశారు, నీ కష్టంతో నాకు సంబంధం లేదన్నట్టుగా నా బాబా చిరునవ్వు చూస్తూ ఉండిపోయాడని ఎన్నోసార్లు కన్నీరు పెట్టుకున్నావు కదా బిడ్డ.
నీ సాయిని అపార్థం చేసుకున్నావమ్మా, తప్పులేదులే. నీకొచ్చిన కష్టం అలా ఉంది, నీ బాధ అలా ఉంది, నేను అర్థం చేసుకోగలను. కానీ చూస్తూ ఉండు బిడ్డ, నీకొచ్చినటువంటి ప్రతి కష్టము నష్టం అన్నీ కూడా చూస్తూ ఉన్నాను కదా. నీ పరిస్థితిని దగ్గరుండి మరీ చూస్తున్నాను. కానీ ఒక్క విషయం బిడ్డ, నీ సాయిని నీ చెయ్యి ఎప్పుడు కూడా వదిలిపెట్టనమ్మా. నీకు ఏదైనా పెద్దగా రాబోతున్న ప్రమాదాన్ని గోరెంతగా చేసి అందిస్తారు. కొండంత కష్టాన్ని, ఉప్పినంత కష్టాన్ని నీ మీద పడకుండా దాన్ని చిన్నగా గోరెంత చేసిచ్చానమ్మా. దానికి వెలువెల్లాడిపోతున్నావా? కొండంత కష్టం నీ మీద వచ్చి పడితే నువ్వు భరించగలిగే దానివి కాదు కదా. ఇప్పుడు అర్థమైంది కదా తల్లి, నీ సాయి నీతో ఉన్నాడని అడుగుతూ ఉంటావు కదా బిడ్డ. ఇంకా ఎన్నాళ్ళు ఈ దరిద్రం, ఈ దరిద్రంలో ఎన్నాళ్ళు తండ్రి? నా జీవితం నా బిడ్డలకి కోరిన కోరికలు తీర్చలేకపోతున్నాను. వాళ్ళు కోరిన చదువులు వాళ్ళకు అందుబాటు లేకపోతే వాళ్ళ కోరిన వస్తువులు వారికి ఇవ్వలేకపోతున్నాను. నలుగురితో పాటు సంతోషంగా ఉంచలేకపోతున్నాను. నా కుటుంబానికి నాకంటూ తలదాచుకోవడానికి ఏ గూడు లేదు, ఇల్లు కూడా లేదు. పిల్లల్ని మంచి స్థాయిలో చదివించాలనుకుంటే అది నా వల్ల కావడం లేదు. అలాగే నా బిడ్డలు కూడా పేదరికంలోనే మగ్గిపోవాల్సిందేనా? 4 అక్షరాలు మంచి స్కూల్లో చదువుకుంటే ఉన్నత స్థాయికి వస్తే జీవితాలు మారిపోతాయని కళ్ళు కంటున్నాను. ఇది జరిగేటట్టు లేదు తండ్రి. నా జీవితానికి అలాంటి అర్హత లేదేమో. ఆ ఆనందం అనేది నా తలరాతలో లేదు లేదు తండ్రి. నువ్వు రాయడం మర్చిపోయావా? నువ్వు కష్టంతోనే గడిపి కష్టంతో ఉన్నంతకాలం బ్రతికేశావా? అది జరిగేటట్టు లేదు తండ్రి. నా జీవితానికి అర్హత లేదేమో. ఆనందం అనేది నా తలరాతలో రాయడం మర్చిపోయావా తండ్రి? నువ్వు కష్టంతోనే గడిపి కష్టంతోనే ఉన్నంతకాలం బ్రతికి అంటూ రాసేశావా? నా బిడ్డకు పెళ్లి చేయాలని ఎంతగానో ప్రయత్నిస్తున్నాను. పెళ్లి జరగడం లేదు, మంచి సంబంధాలు రావడం లేదు. దానికి కావాల్సిన డబ్బు నా దగ్గర లేదు తండ్రి. తినడానికి తిండి సరిపోవడం లేదు. పెళ్ళిళ్ళు పేరంటాలు ఇంకేం చేయమంటావు? నేను బంగ్లాలు ఏం కట్టను? సొంతంగా వ్యాపారం చేద్దామంటే అంత డబ్బు కూడా నా దగ్గర లేదు. నేను చేస్తున్న పనికి ఏదో ఒకటి పదో పరకో వస్తుంది, దానికి మించి రావడం లేదు తండ్రి. తినడానికి ఉండడానికి సరిపోతుంది, డబ్బులు కూడా సరిపోకోగా అప్పులు చేయాల్సి వస్తుంది. ఒక పక్క మనశ్శాంతి లేదు, చిక్కులు అన్నీ కూడా సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇవన్నీ కూడా నేను ఎలా తట్టుకోవాలయ్యా అని బాధపడుతున్నావు కదా బిడ్డా. బిడ్డా, నీకు ఆనందాన్ని నువ్వు ఇంతవరకు రుచి చూడలేదు కదా బిడ్డా. ఇక నుంచి నీకు సంతోషం తప్ప నీ జీవితంలో కష్టం అనేది ఉండదమ్మా. ఒక్కసారి నీకు గజకేసరి యోగం పట్టిందంటే నీ జీవితానికి తిరిగి ఉండదు. ఇక నా జీవితంలో సంతోషం తప్ప కష్టం అనేది జీవితంలో ఉండదు. ఒక్కసారి నీకు గజకేసరి యోగం పట్టిందంటే నీ జీవితానికి తిరిగి ఉండదు బిడ్డ. నీ జీవితం చూడచక్కగా ఉండబోతుంది. గజకేసరి యోగం అంటే ఏనుగు సింహం రెండూ కూడా జంతువులు కలిగా ఈ జంతువులు కలిసిన గజకేసరి యోగం నీ పట్టబోతుందమ్మా. అంటే నువ్వు ఎంత బలంగా తయారవబోతున్నావో అర్థం చేసుకో.
నీకు అంతటి అదృష్టం వరించబోతుందని అర్థం చేసుకో తల్లి. కోరినంత డబ్బు, కోట్ల ధనవర్షం నీ ఇంట్లో కురవబోతుంది, నీ చేతికి అందబోతుంది. పెద్ద బంగ్లా కట్టాలి, ఇల్లు కట్టాలి, నాకు నచ్చినట్లే కట్టుకోవాలని సొంత ఇంట్లోకి నువ్వు అడుగు పెట్టబోతున్నావు తల్లి. బంగారం లాంటి పెళ్లి సంబంధాలతో బిడ్డలకి పెళ్లిళ్ళు చెయ్యు. వాళ్ళ జీవితం కూడా ఎంతో ఆనందంగా ఉంటుందమ్మా. ఇక నువ్వు చెయ్యాలి అనుకుంటున్న వ్యాపారం మొదలుపెట్టు. అంతా కూడా మంచి జరిగేలా చేసే బాధ్యత నాది బిడ్డ. ఇన్నాళ్ళుగా నిన్ను ఎవరైతే అవమానించారో, హేళన చేశారో వాళ్ళే ఈరోజు నీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారమ్మా. వాళ్ళే అంటే అంత ఉన్నత స్థానంలో నిన్ను ఉంచబోతున్నాను. నీ ఉన్నత స్థాయి చూసి వాళ్ళే నీ దగ్గరికి రాబోతున్నారు తల్లి. అందుకే బంగారం లాంటి పెళ్లి సంబంధాలతో బిడ్డలకి పెళ్లిళ్ళు చేస్తావు. వాళ్ళ జీవితం కూడా ఎంతో ఆనందంగా ఉంటుంది. మంచి వ్యాపారం మొదలుపెట్టుబడి బిడ్డ. అంతటి అదృష్ట యోగం అనేది నేను నీపై కురిపించబోతున్నాను. కాబట్టి ధైర్యంగా, ప్రశాంతంగా, ఓర్పుగా ఉండు బిడ్డ. ఇక అంతా కూడా మంచి జరిపించే బాధ్యత నాది కదా. ఇక సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా సాయి భక్తులందరూ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.